ఏమన్నా అబుదాబీలో తెలుగు వాళ్ళు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మనందరికీ తెలిసిన విషయమే, మన ఇండియా అబ్బాయికి, అనిల్ అనే అబ్బాయికి ఒక లాటరీ తగిలింది కదా అబుదాబీలోని, వంద మిలియన్లు, ఇండియా మనీ రెండు వందల నలభై కోట్లు. చాలా లక్ ఉండాలి కదా. ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నాడో అతను. నేను కూడా ట్రై చేశాను, కానీ రాదు. నాకు తెలుసు రాదని. లాస్ట్ వీక్ ఫ్రైడే అనమాట, నేను మా ఫ్రెండు నా ఫోన్లో ఆన్లైన్ ఆన్లైన్లోనే తీసుకున్నాం అనమాట ఇద్దరము. వన్ హండ్రెడ్ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ అనమాట, ఫిఫ్టీ ధరమ్స్ అబుదాబి అబుదాబీలో fifty dirhams, India money maybe one one thousand. ఏం రాలేదు, బొక్క బేరం, వంద రూపాయలు దొబ్బేసేలే. నాకేమీ అంత ఆశ లేదులే, వంద మిలియన్ల ఆశ ఏం లేదు, ఒక్క మిలియన్ వచ్చినా చాలు. అంటే అందులో ఫోన్ నెంబర్స్ మ్యాచ్ అయినా ఒక మిలియన్ వస్తుందంట, అదైతే చాలు. ఒక్క మిలియన్ వచ్చే వస్తే చాలు, ఎక్కువ వద్దు. అయినా వంద మిలియన్స్ ఒకసారి ఇవ్వరంట, త్రీ మంత్స్కి అలా ఇస్తారంట. ప్రస్తుతానికైతే టెన్ మిలియన్స్ ఇచ్చారంట బయట టాక్. అది ఉత్తిదంతో నిజమెంతో నాకైతే తెలీదు, మీలో ఎంతమందికి తెలుసో చెప్పండి, సరేనా? Anyway no problem, next two weeks after again I try. Okay okay friends, bye.